మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని ఎవరైనా ఒకరు చదివి వినిపించండి.
యేసు సిలువలో పలికిన ఆరవ మాట. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై. యేసు ఆ చిరకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
చదివినటువంటి బిడ్డలను, ప్రార్థన చేసిన బిడ్డలను ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. పంతొమ్మిదో ఆరో మాట, సిలువలో యేసుక్రీస్తు పలికిన ఆరో మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము. యేసు ఆ చిరకును పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. చాలండి. సమాప్తమైనది అనే మాట ఆరో మాటగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఆ ఐదో మాట, ఆరో మాట, ఏడో మాట, ఈ మూడు మాటలకు అంత కాల వ్యవధి ఏమి లేదు. చాలా తక్కువ సమయమే ఉంది, ఎక్కువ సమయం లేదు ఆయన మాట్లాడడానికి. నేను దప్పికొనుచున్నాను అన్నాడు. ఆ తర్వాత సమాప్తమైనది అని పలికాడు. ఆ తర్వాత నా ఆత్మను నీకు, ఈ మాటలు పలికినప్పుడు ఎక్కువ సమయమేమి యేసుక్రీస్తు తీసుకోలే. సమాప్తమైంది అని చెప్పాడు. దేనికి సమాప్తమైనది? దేవుడు ఒక ఒకసారి ఒక మాట చెప్పాడు. ఆది కాండము మొట్టమొదటి అధ్యాయములో మనం చదువుకుంటే ఆయన సృష్టిని యావత్తు చేయడానికి ఎన్ని దినాల్లో చేశాడు ఆయన? భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్రములను, భూమి మీద సంచరించేవి, ఆకాశములో సంచరించేవి, సముద్రములో సంచరించేవి, వీటన్నిటిని కూడా ఎన్ని రోజుల్లో ఆయన చేశాడు చెప్పాలండి? ఆరు రోజుల్లో ఆయన పూర్తి చేశాడు. ఎన్ని రోజులు? ఆరు రోజుల సమాప్తమైంది అన్నాడు బిడ్డ. ఆ మాటకి ఈ మాటకి చాలా అర్థం ఉంటుంది. ఆరు రోజుల్లో సృష్టి యావత్తు ఆయన ముగించేశాడు. సృష్టిలో తన పనంతటిని ముగించాడు. ముగించిన తర్వాత ఆయన ఏం చేశాడు అంటే విశ్రాంతిని తీసుకోవాలనుకున్నాడు. ఏడోది విశ్రాంతి. హల్లెలూయా. ఏడోది విశ్రాంతి అన్నాడు. ఇప్పుడు ఆరో మాట పలికేటప్పుడు సమాప్తమైంది అన్నాడు. ఏం సమాప్తమైంది అంటే ప్రవచనాలన్నీ కూడా సమాప్తమైనవి అంటారా? లేదా ధర్మశాస్త్రం అంతా సమాప్తమైందంటారా? అప్పటికి ఆయన చనిపోలా, తిరిగి లేపబడలా. అంటే ధర్మశాస్త్రం ఇంకను చెప్పనండి, అది నెరవేర్చబడలేదు కనుక ఇంకా సమాప్తము కాల. మరి ప్రవచనాలన్నీ కూడా ముగించబడ్డాయి కాబట్టి సమాప్తమైందంటారా? అంటే ప్రవచనాల ముగింపు కూడా చెప్పనండి, ప్రవచనాల ముగింపు కూడా కాల. ఇంకా ఆయన గురించి రాయబడింది ఏమనంటే, ఆయన ఎముకలలో ఒకటైనను విరువబడల. ఇది వాగ్దానం, అది ఇంకా నెరవేర్చబడల. ఆయన ప్రక్కలో పల్లెపు బోటు అన్నాడు, అది ఇంకా నెరవేర్చబడల. ఆయన ధనవంతుల సమాధులు ఆయనకు అనుగ్రహించబడింది అన్నాడు, అది కూడా నెరవేర్చబడల. అంటే దానికి ఉన్న అర్థం ఏంటంటే ఇంకా ప్రవచనాలు కూడా నెరవేర్పు సమాప్తము కాల. మరి ఏం సమాప్తమై ఉంటది? ఎందుకు ఆ మాట పలికాడు? ఇంగ్లీష్లో ఉంటుంది, it is finished. నేను ముగించాను అన్నాడు బిడ్డలారా, నేను ముగించాను అన్నాడు. ఈ మాట మాట్లాడేటప్పుడు నేను అనుకుంటా, మనమైతే ఏమంటాం తెలుసా? అయిపోయింది నా పని. చెప్పండి అమ్మా, మనం మనం అనుకునే మాట ఏంటంటే, కాళ్ళు సాపేసేసారు అన్నప్పుడే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం అనుకునే మాట ఏంటో తెలుసా? మన మన భాషలో అయిపోయింది నా పని, అయిపోయింది నా పని అని మాట్లాడతాం. కానీ యేసయ్య మాట్లాడే ఆ మాటలో ఆ వచనం లేదు బిడ్డ. It is finished, అయిపోయింది, నేను ముగించాను అన్నాడు బిడ్డ. నేను ముగించాను అన్నాడు. అంటే దానికి ఉన్న అర్థం ఏంటో తెలుసా? అది విజయముతో చెప్పుచున్నటువంటి మాట. విజయము గారితో కాదు, విజయం, గెలుపు, నేను సాధించాను అని ధైర్యముగా చెబుతున్నటువంటి మాట. అది ఏడుస్తూ చెప్పినటువంటి మాట కాదు, బాధతో చెప్పినటువంటి మాట కాదు. ఆ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఒక మాట చదవండి గట్టిగా. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం,
చేయుటకు నీవు నాకిచ్చిన పని
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి ఉన్నాను అన్నాడు.
నేను సంపూర్ణముగా నె- భూమి మీదనున్న నిన్ను మహిమపరి
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. అయ్యా, నీవు నాకు ఏ పని అయితే అప్పగించావో ఆ పని నేనేం చేశాను? సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను, హల్లెలూయా. దేవుడి యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం ఏంటంటే దేవుడు మనకిచ్చిన పనిని సంపూర్ణంగా ముగించాను. ఒక సేవకుడి దగ్గరకు వచ్చి అన్నాడంట ఒక ఆయన, అయ్యా నీ చివరి మాటలు ఏంటో చెప్పు అన్నాడు. చచ్చిపోబోతున్నాడు. ఆ చచ్చిపోబోతున్న మనుషుడి దగ్గరకు వచ్చి చివరి మాటలు ఏంటో చెప్పు అంటే, రే ఫూలిష్ పో అన్నాడంట. ఎందుకు అంటే సంపూర్ణంగా ఎవరైతే మాట్లాడరో వాళ్ళకి చివరి మాటలు ఉంటాయిరా అన్నాడంట. మీకు అర్థమైందా?
సంపూర్ణంగా తన జీవితంలో ఎవరైతే మాట్లాడలేకపోతారో వారికి చివరి మాటలు ఉంటాయిరా, నా దేవుడితో నేను సంపూర్ణంగా మాట్లాడాను, నాకు మాటలేము లేవు అన్నాడంట. మరొక సేవకుడి దగ్గరకు వచ్చి అడిగాడంట, అయ్యా నీ ఆఖరి మాటలేంటి అన్నాడంట. ఆయన అన్నాడంట, దేవుడు నాతో ఉన్నాడు అన్నాడంట. మరొక ఆయన దగ్గరకు వచ్చి అన్నాడంట, అయ్యా నీ చివరి మాటలేంటి అంటే, నేను దేవుని పని సంపూర్ణంగా నెరవేర్చాను అని చెప్పాడంట. స్తోత్రాలు చెప్తాం బిగ్గరగా, హల్లెలూయా. అంటే దేవుడు వారికి ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని వారు ఏం చేశారంట చెప్పాలండి, సంపూర్ణముగా ముగించారు. ఏంటి ఆ పని అంటే, ఏంటి ఆ పని? గెత్సెమనే తోటలో యేసయ్య నిలబడ్డారు. ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు చాలా బాధతో ప్రార్థన చేశాడు. ఏమని? తండ్రి, ఇది చాలా భారమైనది, ఇది చాలా కష్ట కష్టతరమైనది, కాబట్టి అయ్యా ఒకవేళ నీ చిత్తమైతే దానిని ఆ గిన్నె నా యొద్ద నుంచి, చెప్పండి అమ్మా, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు అని ప్రార్థన చేశాడు. అంటే అది భారమైనదని అర్థం, అది కష్టమైనది అని అర్థం, దాన్ని నెరవేర్చలేనేమో అన్న భయము ఎవరిలో ఉంది గెత్సెమనే తోటలో? అమ్మ చెప్పాలి, గెత్సెమనే తోటలో యేసయ్యకు ఒక భయం ఉంటుందో ఏంటో తెలుసా? అది ఎంతో భారమైనది, అది ఎంతో కష్టమైనది, అది అనుభవించడానికి అంత ఈజీ అయినది కాదు. సిలువ మోయడం అంత ఈజీ కాదు, కొరడా దెబ్బలు తినడం అంత ఈజీ కాదు, మేకులతో నాటించబడడం అంత ఈజీ కాదు బిడ్డలారా. ఆ బాధ తెలిసి ఆయన అనుకున్నాడు, అయ్యా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి చెప్పండి తొలగించు అని ప్రార్థన చేశాడు. ఆ భారమైనది నేనేం చేశాను తెలుసా? చెప్పాలి గట్టిగా, నేను చెప్పండి అమ్మా, నా సమయం అయిపోయింది కనుక ముందుకు వస్తున్నా. స్తోత్రం చూద్దాం. ఆ భారమైనది నేనేం చేయాలి ఇప్పుడు చెప్పండి అమ్మా? నేను ముగించాను అన్నాడు. స్తోత్రం. ఆయన దప్పికొన్నాను అని చెప్పేటప్పుడు, ఆ దప్పికొనేటప్పుడు బిడ్డలారా ఆయనకు ఒక చిలకనిచ్చారు. ఆ చిలకనిచ్చేటప్పుడు దానిలో ఏం కలిపారంటే బోళాన్ని కలిపారు. ఎందుకు అంటే ఆ బోళము తీసుకున్నప్పుడు ఆ శ్రమ, ఆ బాధ, ఆ నొప్పులు ఏమి కూడా వారికి తెలియదంట ఆ బోళం తాగినప్పుడు. అందుకే అది గుర్తించి ఏం చేశాడంటే నాకొద్దు అని దానిని నిరాకరించాడు. ఎందుకు అంటే ఆయన ఆయన యొక్క ఆలోచన ఏంటంటే, ఆ బాధ నేను అనుభవించాలి, ఆ కష్టం నేను అనుభవించాలి, ఆ శ్రమ నేను అనుభవించాలి, ఆ శ్రమల గుండానే వెళ్ళి ఆ శ్రమల గుండానే వెళ్ళి అపవ అప అపవాదికి అపజయాన్ని కలుగు చేసి నా బిడ్డలకు జయాన్ని కలుగు చేయాలి అనుకున్నాడు బిడ్డలారా. హల్లెలూయా. అయ్యా ఎందుకురా తాగుతున్నావు అంటే నా బాధను మర్చిపోవటానికండి అంటాడు ఒక ఆయన. ఎందుకురా తాగుతున్నావు?
ఎందుకురా తాగుతున్నావు అంటే నా బాధలు మర్చిపోవటానికండి అంటాడు. ఇప్పుడు యేసయ్యని అడిగితే, అయ్యా ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఇలా అనుభవిస్తున్నావు అంటే ఆయన అంటాడు, నేను నా శ్రమల గుండా నేను వెళ్ళాలి అనుకుంటున్నాను. తండ్రి చిత్తం ఏంటో తెలుసా? శ్రమల గుండా వెళ్ళటమే. నొప్పి తెలియకుండా వెళ్ళటం కాదండి, బాధ తెలియకుండా వెళ్ళటం కాదు, ఇబ్బంది తెలియకుండా వెళ్ళటం కాదు, శోధన తెలియకుండా వెళ్ళటం కాదు, ఆ శ్రమ గుండా వెళ్ళటం ఆయనకి తెలుసు. యెరూషలేము యెరూషలేము దగ్గరికి వెళితే ఆయన ఆ లోకస్తులకు అప్పగించబడతారని తెలుసు, వారు బాధిస్తారని తెలుసు, శ్రమ పెడతారని తెలుసు, సిలువ వేస్తారని తెలుసు. ఈ బాధలన్నీ కూడా తెలిసే, చెప్పండి, తెలిసే వెళ్ళాడా తెలియకుండా వెళ్ళాడా అంటే తెలిసే వెళ్ళాడు. స్తోత్రం చేద్దాం బిగ్గరగా. ఆ బాధలు అనుభవించుకుంటూ వెళ్ళాడు బిడ్డ. ఇది ఒక ప్రవచనము లాంటిదే. ఆ యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం చదువుకుంటాం. ఒకసారి చదవండి బిగ్గరగా, నేను ముగిస్తాను. యెషయా గ్రంథం.
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
ఆ ఎవడు నమ్మెను,
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
బయలుపరచబడిను, ఆ
లేత మొక్కల వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
ఆ పెరిగెను,
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
మనం అతని చూచి అపేక్షించుతున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు.
ఆ ఆ అతడు తృణీకరింపబడిన వాడాయనను, మనుషుల వలన విసర్జించవాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లవాడుగాను అయిను.
అతడు తృణీకరింపబడిన వాడు, మనుషుల వలె వ్యసన మనుషులు చూడనొల్ల అతడు.
ఆ తర్వాత చాలా విషయాలు అక్కడ రాయబడి ఉంటాయి, అవన్నీ ఇప్పుడు చదవద్దులే కానీ. అయితే బిడ్డారా, దేవుడు దేని ద్వారా వెళ్ళాలి అనుకున్నాడంటే శ్రమ ద్వారానే వెళ్ళాలనుకున్నాడు, కష్టము ద్వారానే వెళ్ళాలనుకున్నాడు, బాధల ద్వారా వెళ్ళాలనుకున్నాడు బిడ్డారా. ఆ బాధల ద్వారా వెళ్ళిన తర్వాత ఆ మాట పలికేటప్పుడు ఏమనుకున్నాడు తెలుసా? అమ్మయ్యా అని అనుకోలా. ఏమన్నాడు? నేను గెలిచాను, నేను జయించాను, నా బాధలో ఎక్కడ నా వెన్ను చూపలేదు దేవునికి, నా శ్రమలో ఏ రోజు కూడా నా ముఖాన్ని తిప్పుకోలేదు దేవునికి, నా తండ్రికి ఏ రోజు నా ముఖాన్ని తిప్పలా, నా వెన్నును తిప్పలా, నా నడక ఆగిపోలా, నా ప్రయాణం ఆగిపోలా, నా ఉద్దేశాలు ఆగిపోలా, తలంపులు ఆగిపోలా. తండ్రి నాకు ఏ పని అయితే అప్పగించాడో దాన్ని నేను ముగించాను అని చెప్పాడు బిడ్డారా. హల్లెలూయా. ఆ పాప భారం అంతటిని మోయాలి ఆయన, శాపానంతటిని మోయాలి ఆయన, కష్టానంతటిని మోయాలి ఆయన. అందుకే ఆ బాధల గుండా వెళ్ళి అంటున్నాడు, నేను ఇప్పుడు గెలిచాను అని చెప్పాడు బిడ్డారా. దేవుని స్తోత్రం. నేను ముగించాను అని ధైర్యముతో చెబుతున్నాడు బిడ్డారా. ఒక విశ్వాసిగా నీ నోటి నుంచి నా నోటి నుంచి రావాల్సిన మాట ఏంటో తెలుసా? అయిపోయింది నా పని అని చెప్పకూడదు, నేను ముగించాను.